జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఇందిరక్క నాయకత్వం, ఇందిరక్క నాయకత్వం.
అయినటువంటి మరి మల్గై రాజేశ్వర గారు ఈ మాట్లాడితే.
కాంగ్రెస్ పార్టీని జెండా పట్టుకొని ప్రభుత్వం ఉన్నా లేకున్నా పార్టీ కోసం కష్టపడుకుంటూ పార్టీలో ఉండి ఈరోజు మన కాంగ్రెస్ అభ్యర్థి సింగపూర్ ఇంద్ర అతి కొద్ది మెజార్టీతోని మన లోపమా లేకపోతే ఆర్థిక లోపమా లేకపోతే అంటే శత్రువు అనేటోడు చాలా గట్టిగా ఎత్తుగా లేసుకొని గెలిచిండు. మనం కొన్ని విషయాలలో మనం సరే కష్టపడ్డాం, మన దగ్గర లేకున్నా కార్యకర్త స్వ స్వచ్ఛందంగా కార్యక్రమాలు చేసి ఓటింగ్ చేసుకున్నాం. నాలుగు వేల ఓట్లు అంటే ఊరికి ఒక ఇరవై ఓట్లతో మనం అభ్యర్థి ఓడిపోయింది. ఊరికి ఇరవై ఓట్లు కనుక పడేది ఉంటే మన అభ్యర్థి గెలిచేది. ప్రభుత్వం మనదే ఉన్నది. ఈరోజు మనకు ఈ రేపు రాబోయే స్థానిక ఎన్నికల లోపల సర్పంచులు కావచ్చు, వార్డు మెంబర్సే కావచ్చు, ఎంపీటీసీలే కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఇవన్నీ పార్టీ నిర్మాణం కోసం గ్రామా ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థి అక్కడ మనకు లేకపోవచ్చు, కానీ మనకు ఇన్ఛార్జ్ మంత్రి గారు వస్తారు, ఇన్ఛార్జ్గా సింగపురం ఇందిరా మేడం ఉంటుంది. మనకు కూడా ఈ మండలం లోపల ఇన్ఛార్జ్గా మనం ఏంటంటే కార్యకర్తలు వీళ్ళంతా అలసిపోయి ఉన్నారు. వాళ్ళకు తోడుగా మీరు ఉండి వాళ్ళ అభ్యర్థులను మీరు గెలిపించుకోవడానికి కోసం మీరు ఒక కమిటీగా మీరు నిల్చోండి, వాళ్ళకు అండగా నిల్చొని మీరు పనిచేయండి. అంతేకాని మేము ఇలా ఏంటంటే మనకున్న అపోజిట్ పర్సన్ చాలా రాజకీయ రాజకీయంలో కూడా చాలా అనుభవంలో చాలా పెద్ద ఎత్తుగడలు వేసిన చాలా వ్యక్తి దిట్ట. కాబట్టి ఇవాళ ఏంటంటే ఉద్యమం చేయకుండా కూడా ఫలితాలు అనుభవించాడు. పార్టీలో టీఆర్ఎస్ పార్టీలో ఏనాడు ఏనాటి కార్యక్రమాలు చేయకుండా అన్ని రకాల అవకాశాలు వచ్చినాయి. అంటే కన్విన్స్ చేసుకున్నాడు, కష్టపడ్డోడిని పక్కకు దొక్కి ఆయన ఆ పార్టీలో పోయి కన్విన్స్ చేసుకున్నాడు. రేపు కూడా ఇట్లా కష్టపడ్డ వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. ఆ అన్యాయం జరగకుండా మనోళ్ళని మీరు ఏం చేస్తారో, మీరు ఇన్ని రోజుల బట్టి ఆ పార్టీలో పనిచేసిండ్రు, మీకు ఉన్న అనుభవాలను తీసుకొని వాళ్ళందరినీ మీరు ఏం చేసుకుంటారో కాపాడండి. మన నాయకత్వం ముందు ఉండాలి, రేపు గెలిపించుకోవాలి. ప్రతి ఒక్క కార్యకర్తను మీరు గెలిపించుకొని నా దగ్గర తీసుకొని రావాలని చెప్పి మాకు బాధ్యతలు ఇచ్చి మా అందరికి ఇక్కడ ఇందులో ఈ కార్యవర్గ సభ్యులు ఎవరెవరు అంటే మనకు సద్దాం హుస్సేన్ మైనార్టీ విభాగం నుంచి, ఎస్టీసీఎల్ నుంచి లక్ష్మణ్ సింగ్, మన ఎస్సీసీఎల్ నుంచి సంపత్ జోడుముతాల సంపత్, బీసీసీఎల్ నుంచి మన మధురగూడెం మధు మధు ఇంకొక వ్యక్తి కూడా అతి త్వరలో ఒక మూడు గ్రామాలు ఉన్నాయి మనకు మల్లిగూడ, సోచిపల్లి, గుండెసారం నుంచి. ఆ వ్యక్తి మనం ఏంటంటే కొంచెం అంటే మీద బరువు వేసుకొని పనిచేసి అక్కడ మనం ఇది చేయడానికి ఆ వ్యక్తిని కూడా మేము త్వరలోనే ప్రకటిస్తాం. ఈ మేమందరం కలిసి రోజువారీగా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఫలాలు ఇస్తాడు, ఏది పేదలకు అని ఇండ్ల విషయమే కావచ్చు, రేషన్ కార్డే కావచ్చు, లేకపోతే పెన్షన్స్ కావచ్చు, ఇట్లాంటివి ఎవరికి ఉన్నాయి లేవు, ఇట్లాంటివి కూడా మేము సర్వే చేసుకుంటూ ప్రజలకు సర్వీస్ చేసుకుంటూ మేము అందరం కలిసి పార్టీని మా కార్యకర్తలను గెలిపించుకొని మేము మండలంలో మన కాన్స్టిట్యున్సీ లోపల మొన్న జరిగిన పొరపాటు మళ్ళొకసారి జరగకుండా అందరం అలర్ట్గా అంటే జాగ్రత్త పడుకుంటూ పనిచేస్తాం. మా దగ్గర డబ్బులున్నా లేకున్నా కూడా ప్రేమలో పంచుకొని అయినా కూడా పనిచేసుకుంటూ గెలిపించుకోవాలనే భావనతోనే మేము వచ్చి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇన్ఛార్జ్గా ఇచ్చిండ్రు. ఎలక్షన్ ఈ గ్రామ సర్పంచ్లు కావచ్చు, స్థానిక ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, రేపు ఎంపీపీ ఎంపీ ఎలక్షన్స్ ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటి లోపల మనం మేము అందరం కలిసి ఫైర్మెన్ కమిటీగా మేము అందరం కలిసి పనిచేస్తాం. కష్ట ఏదైనా కూడా మా లోపల మా ఇంత ముందున్న గతంలో వాళ్ళకి అధైర్యం అధైర్యపడకుండా ఒకరికొకరం తోడు వండుకుంటూ మేము అందరం కలిసి పనిచేసుకుంటూ మేము పార్టీని ముందుకు తీసుకుపోతామని చెప్పి మేము అందరం కలిసి మాకు బాధ్యతలు అప్పయిపోయింది సింగపురం ఇందిరా గారు. ఆ బాధ్యతలను ఖచ్చితంగా మేము నిర్వర్తిస్తాం, చేస్తాం. ఆ పని ఖచ్చితంగా మేము మొన్న జరిగే మొన్న మేడం కనుక గెలిచేది ఉంటే ఈరోజు మాకు మంత్రి పదవి వచ్చేది ఉండే, మాకు ఇంకా చాలా మాకు ఈ ప్రాంతానికి న్యాయం జరిగేది ఉండే. అయినా కూడా కష్టపడదాం, అందరం కలిసి గెలుచుకుంటాం, ఈ ప్రాంతానికి న్యాయం చేస్తామని చెప్పి మేము అందరం అనుకుంటాం.
ప్రభుత్వంలో అందరికీ సముచితమైనటువంటి స్థానం దక్కాలని చెప్పేసి, పేద ప్రజలకు న్యాయం జరగాలి, రైతాంగానికి న్యాయం జరగాలి, నిరుద్యోగ వ్యవస్థను రూపుమాపాలని చెప్పేసి మంచి సంకల్పంతో ఏర్పడ్డ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మళ్ళీ వ్యవస్థను ఏర్పాటు చేయాలి, గ్రామాలలో మండలాల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు వేలేరు మండల కేంద్రంలో మండల పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అతిరథ మహారథులందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ఈరోజు ఇందిరా కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఇందిరా మేడం గారి యొక్క ఆధ్వర్యంలో ఆమె ఆదేశానుసారం ఈరోజు వేలేరు మండలంకి సంబంధించినటువంటి మండల ఇన్ఛార్జిగా మలికిరెడ్డి రాజేశ్వరరెడ్డి గారిని నియమించడం జరిగింది. ఈ నియమించినటువంటి సందర్భంలో మలికిరెడ్డి రాజేశ్వరరెడ్డి గారికి ప్రత్యేకంగా శుభవందనాలు తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ వేలేరు మండలం బలోపేతం చేయడం కోసం అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి గ్రామశాఖ అధ్యక్షులు, అదేవిధంగా మండల అనుబంధ సంఘ అధ్యక్షుల కార్యదర్శులందరితో కూడా కూర్చొని సమీక్ష సమావేశం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కావచ్చు, అదేవిధంగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో కావచ్చు, ఎంపీ జెడ్ మన ఎంపీ ఎలక్షన్లో కావచ్చు, ఏది ఏమైనప్పటికీ కూడా మేము పక్షి పక్షి కన్నులాగా వేలేరు మండలంలో తప్పనిసరిగా ప్రతి గ్రామంలో కూడా కాంగ్రెస్ జెండా ఎగరేస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. మా కాంగ్రెస్ పార్టీ నియమ నిబంధనలతో ఉన్నటువంటి పార్టీ. ఈ నియమ నిబంధనలతో పాటు అందరం ఐక్యంగా ఉండి ఐక్య పోరాటంతో మేము ఈరోజు ప్రతి స్థానిక సంస్థల్లో గెలిచే విధంగా మేము పోరాడతాం, తప్పనిసరిగా గెలుస్తామని చెప్పేసి ఆశాభావం కూడా మాకున్నదని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు రైతాంగంలో విషయంలో, రేపు జరిగేటువంటి రుణమాఫీ విషయంలో కావచ్చు, మహిళల విషయంలో కావచ్చు, నిరుద్యోగ విషయంలో కావచ్చు, అందరికీ సముచితమైనటువంటి న్యాయం చేకూర్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక రకాలైనటువంటి పద్ధతులను అవలంబిస్తూ తప్పనిసరిగా వాటిని అనుసరించి వాటికి న్యాయం జరగాలని చెప్పేసి చూస్తున్నటువంటి వ్యక్తి మన సింహంలో ఉన్నటువంటి వ్యక్తి రేవంత్ అన్న. ఆ రేవంత్ అన్న ఆధ్వర్యంలో, ఇందిరక్క ఆధ్వర్యంలో తప్పనిసరిగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో వేలేరు మండలంలో ప్రతి గ్రామంలో రెపరెపలాడే మూడు రంగుల జెండాను రేపు ప్రజలు చూస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సమావేశానికి పిలువగానే విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా మా యొక్క మండల పార్టీ అధ్యక్షులు కత్తి సంపత్ గారి ఆధ్వర్యంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం station Ghanpur contested M L A T P C C ప్రధాన కార్యదర్శి సింగపురం ఇందిరా గారు వారి యొక్క ఆదేశాల మేరకు రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్ల గురించి మండల ఇన్ఛార్జిగా ఉద్యమకారుడు, మలిదశ ఉద్యమకారుడు పీసర మలికిరెడ్డి రాజేశ్వర రెడ్డి గారిని నియమించినందుకు వారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
జై కాంగ్రెస్.
ఈ యొక్క స్థానిక సంస్థలలో జరగబోయేటటువంటి రేపు జరగబోయేటటువంటి ఎలక్షన్లలో మేమందరం భాగస్వాములై ప్రతి గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేసే విధంగా మా యొక్క గ్రామ శాఖల ఆధ్వర్యంలో ప్రతి ఒక్క గ్రామంలో రేపు సర్పంచ్లే కానీ, ఎంపీటీసీలే కానీ, జెడ్పీటీసీలే కానీ, చైర్మన్లే కానీ, పిఎస్సిఎస్లే కానీ ప్రతి ఒక్కటి కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునే విధంగా అనుభవజ్ఞుడు, మేధావి, మృదు స్వభావి మా యొక్క మలికిరెడ్డి రాజేశ్వర రెడ్డి గారిని నియమించినందుకు మరొక్కసారి శిరస్సు వంచి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, అన్ని కుల సంఘాల నాయకులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, వార్డు మెంబర్లకు, అన్ని గ్రామ శాఖ అధ్యక్షులకు, మైనార్టీ సెల్ అధ్యక్షులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గ్రామ శాఖ అధ్యక్షులు జుర్రు సంపద గారికి, మండల పార్టీ అధ్యక్షులు కత్తి సంపద గారికి, వేలేరు ఉప సర్పంచ్ సద్దాం హుసేన్ గారికి, ఫైవ్ మెన్ కమిటీ అధ్యక్షులు రాజేశ్వర రెడ్డి గారికి, జడ్పీ చైర్మన్ జడ్పీ మాజీ జడ్పీ టీసీ వెంక వెంకటేశ్వర గారికి, మాజీ సర్పంచ్ మల్లన్న గారికి, వివిధ గ్రామాల నుండి గ్రామ శాఖ అధ్యక్షులు మరియు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా మీద ఈ ఫైవ్ మెన్ కమిటీ మీద మండల అధ్యక్షుల గ్రామ శాఖ అధ్యక్షుల పైన ఉన్నటువంటి ప్రజా ప్రతినిధుల పైన అందరిపైన ఈరోజు పెద్ద ఒక ఇనుపరాది గుట్ట మోసినట్టుగా ఈరోజు గుట్టను మోస్తూ మోస్తు మోస్తున్నాం మేము. ఎందుకంటే ఇందిరక్క గారు మాకు ఈ రేపు రాబోయే ఎన్నికలలో గ్రామ స్థాయి నుండి జడ్పీ స్థాయి వరకు, ఎంపీ స్థాయి వరకు రేపు మేము సైనికులాగా గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అందరం కలిసి రేపు ఒక్క వార్డు మెంబర్ను కూడా ఇడిచిపెట్టకుండా అందరినీ కైవసం చేసుకొని రేపు పన్నెండు గ్రామాలకు పన్నెండు గ్రామాల ప్రజా ప్రతినిధులను నిలబెట్టుకొని అందరినీ గెలిపించుకునే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి మా ముఖ్య నాయకులందరిపైన ఉన్నదని చెప్పని ఈరోజు ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే రే ఈరోజు ప్రభుత్వం పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఈ ఈరోజు మన కాన్స్టిట్యున్సీలో కడియం శ్రీహరి ఏకాకి ఒక్కడే ఉన్నాడు. ఆయనతోని నయా పైసా పని కూడా కాదు. వార్డు మెంబరుకి ఇంకా గౌరవం ఉంటుంది, కానీ ఆయన గౌరవం ఉండదు. ఎందుకంటే ప్రతి స్కీమ్ కూడా, ప్రతిదీ కూడా, ప్రతి ఏది వచ్చినా కూడా ఎస్సీ కార్పొరేషన్ కానీ, ఎస్టీ కార్పొరేషన్ కానీ, బీసీ కార్పొరేషన్ కానీ, మైనార్టీ కార్పొరేషన్ కానీ, ఇండ్లు కానీ, రేపు గ్యాస్ కానీ, లోన్లు కానీ ప్రతిదీ కూడా మన ఇన్ఛార్జి ఇందిరక్క ఆధ్వర్యంలో పెట్టిన ఈరోజు ఇక్కడ మన వేలేరు మండల కేంద్రంలో ప్రతి ఒక్కరికి చేరేటట్టుగా ఈ బాధ్యత మా అందరిపైన ఉన్నది. రేపు ప్రజలు కూడా మీరు కడియం శ్రీహరి మాటను నమ్మొద్దు, కడియం శ్రీహరి వస్తే ఆయన మాటను తీసుకోవద్దు, నేను ఎమ్మెల్యే కదా నాది నడుతుంది అని చెప్పంటే ఆయనది ఏం నడవదు. రేపు రాబోయే ఎన్నికలలో మీకు అందరికీ దయచేసి చెప్తున్నాం, ప్రజలకు కూడా మేము కాలుముక్కు చెప్తున్నాం, నష్టపోయినాం కానీ కడియం శ్రీహరిని ఓడించేది ఉండే. ఆయన చేసిన తప్పులు చాలా ఉన్నాయి, ఆయన గురించి నాకు కూడా బాగా తెలుసు. ఎస్సీలను ఎస్టీలను కొత్త బట్టలు వేసుకొని వస్తే కిందికి చూస్తాడు, అటువంటి మూర్ఖుని గెలిపించారు. అది ఇక ఇక ముందు కూడా ఆయన మధ్య మార్గ మధ్యంలో కూడా పోయేటట్టు ఉన్నాడు. కానీ రేపు కంపల్సరీ మన పార్టీని గెలిపించుకొని మనము ముందుకు సాగాలి.
ఎటు పోతాడు?
ప్రతి ప్రతి కుటుంబం కూడా బాగుపడాలని చెప్పని మన రేవంత్ అన్నాడు.
ఎటు?
రే నిన్న అష్టం ఉంటే కేటీఆర్ తల వంచుకున్నాడు. ఇమ్మీడియట్లీగా అక్కడ చంద్రశేఖరరావు జ్వరం వచ్చింది. మళ్ళీ రేపు మా పోయేటట్టే ఉంది. ఇక కళలో టీఆర్ఎస్ రాదు. మీరు కూడా ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు కూడా మేము మొక్కుతున్నాం. ఎందుకంటే అందులో మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. మీరు అందరు కలిసి ఆహా వద్దు వద్దు కాదు, వాళ్ళందరినీ తీసుకోవాలి. మీరు అందరు వచ్చి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి, సర్పంచ్లను గెలిపించుకోవాలి, రేపు ఎగ జెండా ఎగరేయాలి, అందరం కష్టపడాలి, మన అన్ని కులాలు బాగుపడాలి.
వాళ్ళు
రేపు టీఆర్ఎస్ను ఇక్కడ జీరో చేయాలి, ఈ బంగాళాఖాతంలో కలపాలని చెప్పి
వాళ్ళు వస్తే టికెట్ ఇస్తారా? వాళ్ళు వచ్చి మీకు టికెట్ అడిగితే ఇస్తారా?
టికెట్ ఇయ్యం, టికెట్ ఇయ్యం, టికెట్ ఇచ్చేయలేదు.
మరి ఎట్లా రమ్మంటారు?
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.